హాయ్ అండి. చిరంజీవి గారు శివుడి మీద ఒక భక్తి గీతం ఆలపిస్తారంటండి.
ఎవరికి దేవుడు.
చక్కని భక్తి గీతం ఓం నమ శివాయ అని పాడతానంటున్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అంతేనా? ఇదేనా పాట? బాగా పాడారు.
అయ్యా.
భక్తితో ఏదన్నా శివుని కోరుకుంటే చాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. భలే రైతుల గ్రూపు బయలుదేరిందండి. బాగవల్లి సుబ్బారావు గారు చోడవరం నుంచి వచ్చారండి. వీరు విశ్రాంత రైతు అండి. ఈయన రిటైర్ అయిపోయారు. వ్యవసాయం ఉంది కానీ చేయట్లేదు ఆయన.
నమస్కారం అండి, అందరికి నమస్కారం.
తెలుసు కదండి, అభ్యుదయ రైతు చిరంజీవి గారు అండి, దావులూరు చిరంజీవి గారు, దూబచర్లండి.
హాయ్, నమస్తే అండి.
వ్యవసాయం కొత్త కొత్త నూతన వ్యవసాయ విధానాలను అన్నీ కూడా ఈయన ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారండి. ఈయన పొలాన అనేక రకాల పంటలు పండిస్తారు ఈరోజు. అలాగే సారీ, మన వైవి రావు గారు అండి, వీరు కూడా రాజమండ్రి నుంచి వచ్చారండి.
నమస్తే.
మేమైతే ఒక tour చేస్తున్నామండి ఈరోజు. ఆ tour ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది సస్పెన్స్ అండి. ఎంచేతంటే పూర్తి వివరాలు ఇంకా మనకు కూడా రాలేదు. బయలుదేరిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరిని కలవాలి, ఏ వ్యవసాయ క్షేత్రం సందర్శించాలి అనేది అన్నీ ఈ రాబోయే నెక్స్ట్ క్లిప్పుల్లో మీకు అన్నీ చూపిస్తానండి.
అవన్నీ తర్వాత మీకు పెడతామండి. అప్డేట్.
ఇది ఒక క్షేత్ర సందర్శన అండి. మేము కొన్ని వ్యవసాయ భూములు, అంటే అమ్మకానుకున్న భూములు అయితే కాదు, ఒక వెరైటీగా పంటలు పండిస్తున్నటువంటి రైతులను కలవటానికి జిల్లాలు దాటి వెళ్తున్నామండి.
క్రాపులు, రకరకాల క్రాపులు.
వినూత్నమైన పంటలు పండించే రైతు క్షేత్రాలకి సందర్శన కొరకు.
సందర్శన కోసం వెళ్తున్నాం. అది ఎక్కడ ఏంటనేది మీకు వీడియో చివరి వరకు చూస్తే కనుక తప్పనిసరిగా తెలుస్తుంది. ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూసి ఇటువంటి టూర్లు, ఈ వ్యవసాయ క్షేత్ర సందర్శన మీరు కూడా చెయ్యాలని, మేము ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా వినూత్నంగా ఎవరైనా వ్యవసాయం చేస్తుంటాం కనుక మనకి కామెంట్ పెట్టండి. మేము ఇలాంటి యాత్రలు మరిన్ని చేయాలని అనుకుంటున్న భవిష్యత్తులో తప్పనిసరిగా వచ్చి ఈ పొలాలవి చూసి నలుగురికి తెలియజేసి ఈ పంటల్ని, నూతన వ్యవసాయ విధానాలని మిగతా రైతులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే మేము ఈ యొక్క యాత్ర చేస్తున్నామండి.
ఒక్క నిమిషం అండి.
చెప్పండి.
విజయభాస్కర్ గారు మమ్మల్ని అందరినీ మంచి రైతులను గ్యాదర్ చేసి మంచి మంచి ప్లేసుల్లోకి, మంచి మంచి పంటలున్న ఏరియాకి తిప్పి ఆయన అంతటిగా ఆయన వ్యవసాయం మీద మంచి ఇంట్రెస్ట్గా చేస్తారు. ఆయనకి 4-5 రకాల పంటలు ఉన్న భూమి ఉంది. అయినా సరే అక్కడక్కడ పంటలు అవి చూడాలనే దానికోసం ఒక రైతులను గ్యాదర్ చేసి ఎక్కడికక్కడ వెళ్ళి అక్కడ రైతుల్ని ఉండమని అక్కడ రకరకాల పంటలు మాకు చూపెడతాం కోసం బయలుదేరి తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాట్సాప్ అండి ఆయనకి.
అండ్ ఆయన
ధన్యవాదాలండి బావగారు.
ఓన్లీ ఆర్డినరీ ఫార్మర్తో కూడా క్రియేటివిటీ ఉన్న ఫార్మర్. ఫార్మర్స్ అందరూ ఫార్మర్సే, మన క్రియేటివిటీ చాలా మందికి ఉండదు. ఆయనకున్న క్షేత్రాలు, ఆయన చేసే వ్యవసాయాలు తక్కువైనప్పటికీ కూడా పలు సందర్శనా క్షేత్రాలకు వెళ్ళడం వల్ల ఆయన గ్రాస్ప్ చేసి మిగతా రైతులకి తెలియచేయడం, ఆ రైతులను అందరినీ సంఘటితపరచడం, ఇది ఆయనకున్న మెయిన్ ఒక ఉద్దేశం. రైతుల్ని అప్డేట్ చేసుకునేలాగా వాళ్ళ పంటలు వేరే వాళ్ళకి, వేరే వాళ్ళ పంటలు వీళ్ళకి తెలుసుకునేలా చేయడంలో ఆయన ఒకడికి కాదు 100 అడుగులు ముందే ఉంటారు.
Thanks అండి. మనం నేర్చుకున్నది మన దగ్గర ఆగిపోకూడదు, నలుగురికి తెలియజేయాలి, మనతో పాటు మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో అయితే నేను ఇలాగ పర్యటన చేస్తున్నానండి. సుబ్బారావు గారు మీరు
పంటలు అంటే వినూత్నమైన పంటలు. అంటే ఒక ఎకరంలోనే 4-5 రకాలు పండించే క్షేత్రాలు మేము దర్శించేది. ఒక ఎకరంలోనే 4-5 పంటలు పండించే క్షేత్రాలు దర్శించడం. మీరు Telugu Batasari యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది.
ఇది ఒక జిల్లాకే కాదు, రాష్ట్రాలు దాటి కూడా వెళ్ళి ఈ ప్రదర్శనల్ని రికార్డ్ చేసి జనాలకు తెలియజేయడం, రైతులు ముఖ్యంగా జనాలంటే రైతులు తెలియజేయడం కోసం వారి కృషి అనంతమైన కృషి. ఇంకా వారిలాగా వేరే వాళ్ళు చేయలేకపోవచ్చేమో అని అనుకుంటున్నాను ఫ్యూచర్లో కూడా.
ఎందుకు చేయలేదు?
అదొక ఇంట్రెస్ట్, అది ఇక డబ్బుతో కాదు, ఆయన ఇంట్రెస్ట్ ఉండబట్టి ఆయన చేయగలుగుతున్నారు.
అదే అదే.
అలాగే అందులో భాగంగా మమ్మల్ని అందరినీ సమన్వయం చేసి మమ్మల్ని భాగస్వాములు కూడా చేస్తున్నారు.
అది
ఆ క్రెడిట్ కూడా వారికే.
ఓకే అండి, బయలుదేరుతున్నామండి.
రైట్.
చెప్పండి ఇప్పుడు.
చెప్పేది ఏం లేదు, కానీ మీరు డ్రైవింగ్ జాగ్రత్తగా వెళ్ళండి.
చెప్పండి బావగారు మంచి మంచి జీవితానుభవాలు చెప్తున్నారండి వీడియోలో సరదాగా, మాతో పాటు మీరు కూడా వింటారని రికార్డ్ చేస్తున్నాం.
ఇది ప్రపంచానికి చూపిద్దాం. ఏదో సరదాగా మాట్లాడుకుంటుంటే మీరేమో ప్రపంచానికి చూపిద్దాం.
చెప్పండి.
ఏమీ లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అది సుఖం లేదండి ఇక. అంత వెండితేర.
అంత అంత దుర్ర డల్లా. ఇప్పుడు మా tour లో భాగంగా మేము ఈ రైతులందరం కలిసి ఇలాగా agriculture tour చేస్తున్నామని చెప్పాం కదండి. మనం దూబచర్ల గ్రామం నుంచి అమరావతిలో అమరలింగేశ్వర స్వామిని దర్శించుకుని ఇక్కడ ఈ అమరావతి ప్రాంతంలోని అత్తలూరు అనే విలేజ్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ FPO దగ్గరికి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ దగ్గరికి రావడం జరిగిందండి.
ఆర్గనైజేషన్.
ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వ్యక్తి వెంకట గారిని అయితే కలవడం జరిగిందండి. సార్ వెంకట గారు, FPO గురించి ఏంటి చెప్పండి, ఏంటండి ఇది దీనివల్ల?
నమస్తే సార్.
రండి.
ముందుగా ఇది పల్నాడు జిల్లా కిందకు వచ్చిందండి. పల్నాడు జిల్లా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ అండి. అమరావతి మండలం అత్తలూరు గ్రామం ఇది.
ఓకే.
సార్ ఇక్కడ ఎఫ్పిఓలో మేజర్గా ఏంటంటే మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పండిస్తారండి. ఇక్కడ పండించే పంటలు
ఆహా. రైతులు.
రైతులు సుమారుగా 383 రైతులు దీంట్లో మెంబర్స్గా ఉన్నారు, యాక్టివ్ మెంబర్స్గా ఉన్నారు ఎఫ్పిఓ కింద.
ఆహా.
వీళ్ళతో పాటు ఇంకా చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఈ సరౌండింగ్లో జూపూడి కానీ, పక్కన ఉన్న హుస్సేనగరం కానీ ఆ గ్రామ రైతులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది ఒక క్లస్టర్గా డెవలప్ చేయాల ఆలోచనతోటి నూతలపాటి సురేంద్ర గారు ఇది స్థాపించడం జరిగింది.
ఓహో.
ప్రస్తుతానికి సార్ అందుబాటులో లేరు ఈరోజు, వాళ్ళ వ్యక్తిగత
ఓకే ఓకే.
ఈ 380
కారణాలు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఎఫ్పిఓలో ఏం రైతులు ఏ రకంగా ఉపయోగం, రైతులు ఏం చేస్తారు ఏంటి,
మంది షేర్ హోల్డర్స్ అండి.
రైతులు ఏం చేస్తారంటే
మేము రైతులకు మీరు అందించే సహకారం ఏంటి, సంస్థ విధి విధానాలు ఏంటి?
వీళ్ళు సీడ్ ఇస్తారండి, ఇక్కడే సీడ్ ఇస్తారు. ఎఫ్పిఓ తరఫున రైతులకి సీడ్ ఇస్తారు. ఇక్కడ గోశాల ఒకటి ఉంది.
ఓకే అండి.
ఆ గోశాల నుంచి ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ దానికి పంటకి పురుగులుగా ఆశించే సంబంధించిన ఏదైనా మందులు కూడా వీళ్ళే సప్లై చేస్తారు.
రైతులకు ఇస్తారండి.
రైతులకు ఇస్తారు,
ఇదేంటంటే రైతులు ఏర్పరచుకున్న సంస్థనండి ఇది, ప్రభుత్వానికి సంబంధం లేదు.
రైతులు ఏర్పరచుకునేది. ఇది Marketing, own marketing ఉందండి.
okay.
Own marketing అండి. ఎఫ్పిఓ it's అదే అంటేనే ఓన్ మార్కెటింగ్.
ఇక్కడ వీళ్ళకి 2-3 ఉన్నాయి ఆల్రెడీ గుంటూరులో, విజయవాడలో. అక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు.
ఓకే.
ఇక్కడే ప్రాసెసింగ్ చేస్తారు. ప్రాసెసింగ్ చేసుకెళ్ళి ఓన్గా ఈ బ్రాండ్ మీద అమ్ముతారు.
అదే.
ఇది మెయిన్ సార్. తర్వాత ఇప్పుడు కొద్దిగా రాజధానికి కావాల్సిన మొక్కలు కూడా అవి రెడీ చేస్తున్నారు. దానికి కూడా రాజధానికి కావాల్సిన మొక్కలకు కూడా వీళ్ళు సేంద్రియ ఎరువులనే వాడతారన్నమాట.
ఓకే ఓకే.
పైన స్ప్రే కానీ అవి మనం తర్వాత చూస్తాం. ఫస్ట్ ఇప్పుడు గోశాల స్టార్ట్ చేద్దాం.
గోశాలకు తీసుకెళ్ళండి మమ్మల్ని ఫస్ట్.
తప్పకుండా అండి, గోశాలకి వెళ్దాం ఇప్పుడు.
ఫస్ట్ గోశాల సందర్శనకి వెళ్తున్నాం.
ముఖ్యంగా ఏంటంటే మనం ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఈ వెంకట గారు.
చెప్పండి.
వెంకట గారు అంటే మనకి అల్లం అది పట్టుకొచ్చా, ఏది
మామిడల్లం వెంకట గారికి
మామిడి
మామిడి అల్లం అవి పట్టుకొచ్చి ఈయన తోటలు అయ్యి 10
సప్లై చేయటం,
అదే
మంది
వారు వెంకట గారు
అదే
రైతులతో
అయితే
అదే రైతులకి ఇన్పుట్స్ ఇచ్చే సందర్భంలో వీరు అక్కడ ఏ ఊరిది మన ఏరియా
దూపచర్లండి,
దూపచర్ల.
దోమచర్ల ఏరియాకి వచ్చి అక్కడి నుంచి మామిడి అల్లం విత్తనాన్ని సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ organic రైతులతో వాళ్ళకి విత్తనం కింద ఇచ్చి వాళ్ళు పండించడానికి చేసిన ముఖ్య కారకుల్లో ఈ వెంకట్ గారు
ఈయన మెయిన్ అండి.
అదే.
వీరు మెయిన్.
ఈయన్ని బట్టి మనం ఇక్కడికి రావడం జరిగింది అనమాట అండి. ఇవన్నీ చూడటానికి.
ఓకే.
రెడ్ సాయిల్ ఇది. దీంట్లో మనం మామూలుగా ల్యాబ్ టెస్ట్ చేపిస్తుంటాం. ఈ సాయిల్ టెస్ట్ కూడా లామ్ ఇక్కడ దగ్గరలోనండి. మనకి లాములో పరిశోధన స్థానం ఉంది, వాళ్ళు టెస్ట్ చేపిస్తుంటాం. మన సాయిల్లో హై రిచ్ పొటాష్ అండి ఇక్కడ ఉండేది.
ఈ పొలం ఎవరిదండి ఇది?
నాదే సార్, నాదే.
మీ సొంతం. ఓకే. దీని సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
సీడు మనం వచ్చేలకే దావులూరి చిరంజీవి గారి ద్వారా తీసుకొచ్చామండి.
ఇవే బావగారు, మీ సీడ్ ఇక్కడ దాకా వచ్చింది.
అవునండి, అవునండి.
ఒకటో రెండో ఊడు ఉన్నాయి అంటున్నాను, పనిచేస్తుంటే
ఆ సీడ్ రామంటే ఇక్కడ వరకు వెంకట గారి ద్వారా రావడం అండి.
మీ మామిడల్లం సీడ్ ఇక్కడ దాకా వచ్చింది.
దొడ్డేపు ఉంటుందండి.
ఓకే,
కానీ గుంటూరు జిల్లాలో కానీ మామిడల్లం లేదు.
మామిడల్లం లేదండి.
అవి ఉన్నాయి
నాకు తెలిసినంత వరకు నా నాలెడ్జి ప్రకారం ఏంటంటే ఈ సంవత్సరం తీసుకున్నాం మామిడల్లం పంట వేద్దాము.
ఏంటంటే మామిడల్లం మీద మీకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటారు?
మామిడల్లం మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అని కాదు కానీ బేసికల్గా ఏంటంటే ఇక్కడ కాటన్, చిల్లీ, టర్మరిక్ ఈ మూడు ఎక్కువ వేస్తారు సార్. దీనివల్ల రైతులు బేసికల్గా నష్టపోతున్నారు. సరే, కారణాలు ఏదన్నా కానీ మార్కెట్లో ఇబ్బందులు కానీ ఇక్కడ కల్టివేషన్లో ఇబ్బందులు కానీ నష్టపోతున్నారు. మనం ఏంటంటే ఏదన్నా ఒక కొత్త పంట తీసుకుందాం అని ఒక ఆలోచన చేసాం. మన సాయిల్కి ఎట్లా ఉండిద్దో చూద్దామనే ఆలోచనతోటి ఈ మామిడల్లం తీసుకున్నాం. మామిడల్లం కూడా మనకి ఇక్కడ వేరే రాష్ట్రాల నుంచి మనం తెచ్చుకుంటున్నాం. ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్కి, లోకల్ మార్కెట్ రిక్వైర్మెంట్కి
ఇక్కడ మీకు డిమాండ్ ఉందండి మామిడి అల్లం? ఇక్కడ ఎక్కువ డిమాండ్ ఉందా?
డిమాండ్ ఉందండి. నర్సాపేట ఏరియా మనకి మామిడల్లం వచ్చింది.
ఓహో,
అది కూడా మనకి కేరళ కానీ తమిళనాడు కానీ ఆ ఏరియాల నుంచి అక్కడి నుంచి వచ్చిన సరుకు ఇక్కడ అమ్ముతారనమాట.
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఓహో, మీరే ఇక్కడ మీరే పండించాలని ఆలోచనతో వేశారు.
మామిడల్లం కల్టివేషన్ లేదు యాక్చువల్గా ఇక్కడ. సరే, మనం కొత్త పంట కదా, సాయిల్ కూడా పంట మారితే బాగుండిద్ది అనే ఒక ఆలోచనతోటి మనం చిరంజీవి గారిని అప్రోచ్ అవ్వడం, చిరంజీవి గారు కూడా మనకి సీడ్ ఇవ్వడం జరిగింది.
ఇలా ఉంటే
అదేలేండి.
సరే, ఈ మాకు వచ్చేలా కొత్త పంట అండి. పల్నాడు జిల్లా మొత్తంలో కూడా ఈ సంవత్సరం ఒక 4 ఎకరాల విస్తీర్ణంలో మనం వేస్తున్నాం.
ఆహాహా.
దీంట్లో పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో ఇది 1 ఎకరం తీసుకున్నామండి.
ఓకే అండి.
ఈ కొద్దిగా మన శాంపిల్కి ఉండిద్దని ఖర్జూరం తోటలో కూడా పెట్టాము.
ఆహా.
ఒక క్వింటా సుమారు పెట్టాము.
ఖర్జూరం తోట కూడా ఉందండి ఇక్కడ?
ఖర్జూరం తోట మన అత్తలూరు గ్రామంలో ఉందండి.
ఓహోహో. అది ఎన్ని సంవత్సరాల వయసు ఉందండి ఇది?
అది ఖర్జూరం తోట వేసి 4 సంవత్సరాలు అయిందండి.
కాస్తుందండి ఇప్పుడు?
ఆల్రెడీ వచ్చిందండి.
ఒకసారి మాకు కూడా చూపిస్తారా అది?
తప్పకుండా అండి. ఈ ఫీల్డ్
ఇప్పుడు ఇది ఆ మామిడి అల్లం వేసారు కదా, ఎంతకాలం అయిందండి ఇది మొక్క? వయసు ఎంత అండి?
ఇది మనం మామిడి అల్లం వేసి జూన్ 13th sowing చేసామండి. విత్తనం వేయడం జరిగింది.
ఓహో, ఓకే అండి.
జూన్ 17th 18th వాటర్.
ఏంటంటే మరి ఎలా ఉంది దీని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందండి మొక్క?
ఇది మొక్క హెల్తీగానే ఉందండి.
పసుపు రంగులో కనిపిస్తుంది ఏంటంటారు?
పసుపు రంగు అంటే మనకి డైలీ వర్షాలు సార్. డైలీ 10 రోజుల నుంచి వర్షాలు ఉన్నాయి
అదొకటిని వెంకట్ గారు, ఇప్పుడు ఈ పసుపు అంటే పొటాష్ లోపం కానీ లేదా జింక్ లోపం కానీ దానికి వేసారని చెప్పారు కదా, అది కరెక్టేనండి.
సార్. మనం పంచగవ్య ఇస్తున్నామండి.
పంచగవ్య కొడితే నెంబర్ 1 అండి, చూడక్కర్లే.
మనం దీంట్లో
పంచగవ్య కింద ఇవ్వచ్చు, ఒప్పుకుంటే పైన స్ప్రే చేసినా 2 సార్లు స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ ఇక తెలిసింది ఏంటంటే గ్రోత్ మట్టుకు బ్రహ్మాండంగా ఉందండి. గ్రోత్ బ్రహ్మాండంగా ఉందని ఎందుకు చెప్తున్నానంటే మొదలు చూడండి, మొదలు ఎంత ఎలాడిపోతే అంత ఎలాడిపో పిలకొస్తుంది చూడండి. ఆ పిలక వచ్చేదల్లా మీకు సెలవు వచ్చేస్తుంటుందండి పక్కమ్మట.
అవునండి, అవునండి. ఇది మెయిన్ అండి.
అది మెయిన్ అండి. అది మీకు ఎంత పలకొస్తే
ఫస్ట్ మనకు వచ్చింది మెయిన్. పక్కన 3 వచ్చినాయి అండి.
3 వచ్చినాయి, దానమ్మట మళ్ళీ అది కొంచెం ఈడేటప్పటికి మళ్ళీ వచ్చేద్దండి.
పక్కన 3 వచ్చినాయి. అవును, అవి కూడా బలంగా ఉంది.
అలాగ వచ్చేసి మీకు కరెక్ట్గా ఇది మొదల ఎడల్పు ఎంత వస్తే అంత బలంగా దుంప కూడా దిగిపోద్దండి.
అవునవును.
మీకు ఈ సైజు వచ్చేద్దండి మొదల దుంప.
అవును.
అయితే ఇది మట్టుకి క్రాప్ మట్టుకి గ్యారంటీగా వద్దండి, సమస్య లేదు. ఈ తెలుపు పోతం పెద్ద గొప్ప ఏం కాదండి. ఇది మీకు తెలిసిందే కనుక, మీరు organic చేస్తున్నారు కనుక మీకు చెప్పక్కర్లేదు.
ఇది 1 వీక్‌లో సెపరేట్ అయిపోయిద్దండి.
పంట మట్టుకు నెంబర్ 1. కాకపోతే అక్కడక్కడ తెరపలు పడిందండి. తెరపలు పడటంలో ఒక పావు ఎకరం మనకు పంట పోద్దండి ఇంచుమించుగా.
అవునవును. వర్షాలు ఎఫెక్ట్.
వెంకట గారు, ఇది మొత్తం organic స్టైల్లోనే కల్చర్ చేస్తున్నారు.
ఇది మనం చేసే దాంట్లో కూడా పర్టిక్యులర్‌గా ఏందంటే మన కెమికల్ అనేది ఎక్కడా ఉండదండి. సాయిల్ గాని, స్ప్రేలో గాని ఎక్కడా కెమికల్ అనేది ఉండదు. మనం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా మనం దీని మీదే చేస్తున్నాం.
ఓకే అండి.
న్యాచురల్ are organic మోడ్‌లోనే చేస్తున్నాం.
మధ్య మధ్యలో అక్కడక్కడ మొక్కజొన్న మొక్కలు వేసారు, కారణం అండి?
అంటే నేను పెట్టాను సార్. నేను మొక్కజొన్న పెట్టాను. కొద్దిగా గ్యాప్స్ ఎక్కువొచ్చినాయి.
ఓహోహో! అది మీరు వేసుకున్నారు.
మనం మొక్కలు పెట్టేటప్పుడు ప్రత్యేకం కాదు.
అంతే, ప్రత్యేకంగా ఏమీ లేదు. ఏదైనా పురుగు నివారణ కోసం ఏమైనా వేసారా ఏంటనేది?
నేను చేసింది ఏందంటే ఈ మొక్కలు పెట్టేటప్పుడు ఎక్కువ డిస్టెన్స్ ఇచ్చామండి. సీడ్ సరిపోయిద్దా లేదా అని చూద్దాం అనే ఆలోచనతో 2, 3 వరుసలు అట్లా పెట్టి ఇచ్చాం.
ఓకే అండి.
తర్వాత సీడు సఫిషియెంట్‌గా ఉండిద్ది, ఇబ్బంది ఏం లేదని తెలిసిన తర్వాత దగ్గర దగ్గర పెట్టించాం సీడు.
ఓహో!
అందువల్ల ఇక్కడ దూరం ఎక్కువ ఉంది. ఆ దూరం కవర్ చేయడానికని ఆ మొక్కలు పెట్టాను అనమాట.
అదే అదే. ఓకే.
అయితే
మొక్కజొన్న మొక్కలు.
అదే అండి, చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం వినూత్న పద్ధతిలో వ్యవసాయం చేసేటువంటి రైతులను అయితే మన ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నామండి.
ఒకటండి బాబు గారు,
ఇక్కడ ఎత్తలూరు అనే గ్రామంలో వెంకట గారు అయితే మన దూబచర్ల దావులూరు చిరంజీవి గారి దగ్గర నుంచి అయితే సీడ్ తీసుకొచ్చి organic స్టైల్లో అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా ఇక్కడ మామిడి అల్లం వ్యవసాయం చేస్తున్నారండి. వీరిని నా ఈ వీడియోలో మీకు పరిచయం చేద్దామని ఇక్కడ క్షేత్ర సందర్శనకు అయితే మేమందరం రావటం జరిగిందండి.
అంటే మీరు ఆ, ఆ,
అదే టెస్ట్ కూడా చేశారండి వాళ్ళు. మాది ఆగదని ప్రాపగండ చేశారండి మొట్టమొదట. ఎవడో ఒక షావుకారు కొంటున్నాడు, ఉన్న షావుకారులు మీది ఆగదు అది ఇది ఇంకా లావుండదు అన్నట్టుగా ప్రాపగండ చేస్తే, అదే కేరళ సరుకు వచ్చినప్పుడు నేను కొద్దిగా పట్టుకెళ్ళానండి, ఒక 5-6 కొమ్ములు కావాలనే
ఆ, సార్ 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 ఆ, సార్ ఉమ్, ఆ, సార్ ఉమ్, ఉమ్,
అలా కాదు, గవర్నమెంట్ టీచరా
లేత సరుకు పట్టుకెళ్ళా.
ఉమ్,
ప్రైవేట్ టీచరా?
నేను అక్కడ తీసి ఉంచానండి.
ఆ, సార్
తీసి ఉంచేటప్పటికి వారంలో ఇది ఒళ్ళిపోయిందండి.
ఆ, సార్.
కేరళన తమిళనాడుది ఒడిలిపోయిందండి.
అంటే అది కెమికల్ యూజా? కెమికల్ యూజా సాయిల్?
కెమికల్ ఉన్నా ఏమున్నా సాయిల్ అనుకోండి ఏదనుకోండి, వాళ్ళు ఏం చేశారనేది మనకు చెప్పరు కదండి.
ఆ, సార్. ఆ, ఆ, సార్.
మాది 20 రోజులు ఉన్నా అలాగే ఉందండి.
ఉమ్,
అప్పుడు ఆ కెమికల్ ఉపయోగించాం మేము,
మీరు కెమికల్ ఉపయోగించిందేగా అది.
ఉమ్, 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 ఆ, సార్.
organic కూడా కాదు, కెమికల్ కొంచెం ఉపయోగించింది మాది అప్పుడు.
ఓకే ఓకే.
అయితే అప్పుడు అది నేను సరుకు పట్టుకొచ్చానండి నరసరావుపేట.
ఆహా,
ఇది ఏదో చెప్పారు కదా మీరు ఇది వరకు, ఇది పక్కన పెట్టండి, అది ఎన్నాళ్ళు ఆగుద్ది ఇది ఎన్నాళ్ళు చూసి నేను ఏదన్నా దానికంటే ముందు చెడిపోతే ఊరికే మీకు సరుకు డబ్బులే ఒక్కలేదు నాకు అని చెప్పాక అప్పటి నుంచి సరుకు కావాలనేది డిమాండ్ పెరిగిపోయిందండి నాకు.
ఆ, ఉమ్, అవునులేండి, అవును. ఆహా,
అదండి షావుకారులు ఇంకా ఏది తర్వాత కూడా
అంటే మీరు కెమికల్
ఆ,
ఇంకా ఏముండే, ఇంకా 10 బత్తాలు ఉన్నాయి, ఇంకా 10 బత్తాలు ఉన్నాయి అనేవారండి.
అవునులేండి, అవును.
అది
అనే ఉద్దేశంతో సెలెక్ట్ చేసుకున్నారండి. అది మీరు కూడా అబ్జర్వ్ చేసి చెప్పండి.
అదేనండి అదేనండి. అయితే నేనండి మామూలలో 3 సంవత్సరాలు వేసానండి.
ఉమ్, ఉమ్, ఆ, సార్.
మామూలలో ఏది 3 ఎకరాలు 2 ఎకరాలు అలాగేసానండి, బెడ్లు కట్టి ఇవన్నీ చేసి.
ఆ, సార్.
ఎంత అంటే ఇంచుమించుగా 6-7 లక్షల పైన దెబ్బతిన్నానండి నేను.
అబ్బా.
13,000 అండి కింట, 13,000 ఎట్టి గంపలగూడనండి.
ఉమ్, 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 ఆ,
గంపలగూడ నుంచి ఇత్తనం వేసుకొచ్చానండి.
మైలవారి ఏరియా.
హ్మ్.
13,000 అండి కింట.
అవును.
అది వేసినప్పుడు నాకు 3 సంవత్సరాలు 72 వస్తున్నాయి.
అవును.
300కి అమ్మానండి బత్త 50.
అవును.
అదే కావాలండి మెయిన్.
హ్మ్. అదే. లేకపోతే కుళ్ళిపోద్ది.
అవునండి, అవును అవును.
హ్మ్.
అంటే మనకు ఫస్ట్ అర్థం కాక గ్యాప్ ఇచ్చామండి గారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మనకి సీడ్ సరిపోయిద్దనే తర్వాత దగ్గర దగ్గరగా జానకి జానకి అట్లా వేసాము.
ఇదండి ఇలాగ కరెక్ట్గా ఫుల్గా జారడి పైన అలాగుంటే ఇలా కరెక్ట్గా సరిపోద్దండి దానికి.
సార్ ఇది మీ పొలం, మీ సొంత పొలం.
మా బ్రదర్.
అలాగే ఇక్కడ ఖర్జూరం తోట వేసారండి. వెంకట గారి బంధువులు మా ఖర్జూరం పంట అయితే పండిస్తున్నారు, మొక్కలు వేసారు. ఇది చూద్దామని వచ్చాం. అలాగే దీనికి అంతర పంటగా మామిడి అల్లం కూడా వేసారండి. ఈ మామిడి అల్లం పరిస్థితి ఏంటి, ఈ ఖర్జూరం మొక్కలు ఎలా పెరుగుతున్నాయి ఏంటి, ఇది వెంకట గారిని అడిగి తెలుసుకుందామండి. వెంకట గారు, ఎంత అండి ఇది వ్యవసాయ క్షేత్రం?
ఇది 2 ఎకరాల విస్తీర్ణం అండి. ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో మనం khajoor మొక్కలు తీసుకొచ్చి పెట్టారండి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
ఇవి బంగ్లాదేశ్ నుంచి వచ్చినాయండి.
బంగ్లాదేశ్ నుంచి తీసుకొచ్చారు.
బంగ్లాదేశ్ నుంచి వచ్చారు.
మొక్కలు వచ్చినాయండి, విత్తనం నా గింజలు తీసుకొచ్చారా?
ఆ మొక్కలు తీసుకొచ్చారండి. చిన్న మొక్క సైజు ఉన్నప్పుడు తీసుకొచ్చారు.
ఎంతకాలం అయిందండి ఇక్కడ వేసి?
ఇది 4 years అయిందండి.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు అయింది.
కాపు ఎప్పుడు వస్తుంది ఇది?
ఇది లాస్ట్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం ఇంకెక్కువ వచ్చిద్దని మా ఎక్స్పెక్టేషను.
లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందండి దిగుబడి?
లాస్ట్ ఇయర్ దిగుబడి తక్కువే వచ్చిందండి. ఇది కరెక్ట్గా మనం ఏం చేస్తామంటే ఈ పుప్పొడి కలిపే దాంట్లో కొంత మనకి ఎక్స్పీరియన్స్ లేక ఈల్డింగ్ మనకు తగ్గింది.
ఓహో! ఆ!
నెక్స్ట్ ఇయర్ దీనికి అది కూడా జాగ్రత్త తీసుకొని చేద్దామనే ఆలోచనలో ఉన్నాము.
ఓకే అండి.
ఈ రైతు వచ్చేసరికి నెట్టం సాంబశివరావు గారండి.
ఆ!
వాళ్ళు ఉద్యోగరీత్యా బెంగళూరులో ఉంటారు.
ఆ! మీరే చూస్తారండి పొలం?
ఇక్కడ మనకి పాపారావు గారని ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు చూసుకుంటా ఉంటారు.
ఓకే.
ఈ పొలం అంతా వాళ్ళు చూస్తారు.
ఆహా! వారు మీ బంధువులండి? ఓకే అండి.
బంధువులండి, అందరు బంధువులే.
అయితే అండి ఇప్పుడు ఇది ఎన్ని మొక్కలేసారండి? ఎకరానికి ఎన్ని మొక్కలేసారండి ఖర్జూరం మొక్కలు?
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు సార్, ఎన్ని మొక్కలు అనేవి కరెక్ట్గా తెలియదు.
ఇది కూడా పాపాయిల సైజు ఇంచుమించు ఉన్నట్టే ఉందండి.
పామాయిల్ లెక్కనే ఏస్తారండి. 55 ఏస్తారనుకుంటా.
57 ఇంచుమించు
ఓకే అండి.
కరెక్ట్ ఎగ్జాక్ట్గా
అదే
ఏదైనా సరే మీకు ఇలాగా ఈ ఇటువంటి మొక్కలన్నీ కూడా 55, 60 మధ్యలో ఉంటాయండి.
తెలియదులే నాకు.
కొబ్బరి, కోకో సారీ కొబ్బరి, పామాయిల్ లాగానే.
అవును. అంటే మనం ఆలోచన చేసింది.
దీన్ని అంతర పంటగా ఇది మామిడి అల్లమే కదండీ ఏసారు?
అవును సార్, ఇది మామిడి అల్లమేనండి.
ఈ కల్చర్ ఎలా చేస్తారండి? రసాయనిక ఎరువులు వాడుతున్నారా? organic నేచురల్ ఫార్మింగా?
లేదు లేదండి, ఇదంతా నేచురల్ organic ఫార్మింగ్ అండి. దీనికి మనం సీడ్ పర్పస్ ఉంచుదాం అనే ఆలోచనతో మనం అంతర పంటలో ట్రై చేద్దాము.
ఆ!
అసలు ఇంతవరకు ఖర్జూరం తోటలో వేరే అంతర పంట వేయలేదు, మామిడి అల్లం తీసుకుందాం అనే ఆలోచనతో పెట్టామండి.
ఓహో! ఎంతేసారండి మామిడి అల్లం ఎంతేసారు ఇందులో?
ఒక క్వింటా పెట్టామండి.
ఒక క్వింటా పెట్టారు. ఈ విస్తీర్ణం ఎంతలో ఏసారు?
విస్తీర్ణం వచ్చేసరికి మధ్యలో మొక్కలు ఉన్నాయి కాబట్టి మనం 3 సార్లు వచ్చినాయి సార్.
అదేలెండి. మొత్తం
3 సార్లు వచ్చినాయి.
ఒక ఎకరం ఎకరం ఉంటుందండి.
ఇప్పుడు మొత్తం ఇది 2 ఎకరాల 50 సెంట్లు అన్నారా పొలం?
సుమారుగా ఒక
ఎకరం పైన.
ఒక ఎకరంలో వేసారా?
40 సెంట్లు, 50 సెంట్లు వచ్చిద్దండి. దానికి గెల్ల పడాయి కదా! ఆ మోడల్‌లో వస్తున్నాయండి ఖర్జూరం. ఇది కూడా గెల్ల పడుతున్నాయి. ఒక గెల వచ్చేలకి 10 నుంచి 12, 13 కేజీల దాకా గెల ఉంటుంది.
ఆహా!
అయితే దీంట్లో మేజర్‌గా ఏందంటే పాలినేషన్ అనేది కరెక్ట్‌గా జరగాలి. పాలినేషన్ జరిగితే గనక అది సీడ్ డెవలప్‌మెంట్ గాని, ఊరటం గాని జరిగిద్ది.
దీన్ని ఏం చేయాలి మనం? ఏమన్నా ఉడకబెట్టడం అలాంటివి ఏమైనా చేయాలండి?
అది లాస్ట్ ఇయర్ మనం పర్ఫెక్ట్‌గా చేయలేకపోయాం.
ఓకే. ఓకే. అనుభవం లేక.
మనకి దీని మీద పూర్తిగా అవగాహన లేక చేయలేకపోయాం.
ఆ!
దీనికోసం అనంతపురంలో కూడా రైతులు కొంతమంది ఏస్తన్నారండి ఖర్జూరం.
ఆ! ఆహా!
వాళ్ళతో కూడా మాట్లాడారు.
ఆ!
మాట్లాడితే వాళ్ళు ఎట్లా చేయాలి అనేది వాళ్ళే వచ్చి ఒక 1 వీక్ ఇక్కడే ఉండి చేస్తామని చెప్పారు.
ఎటువంటి నేలలు అనుకూలం అండి ఖర్జూరం వేయటానికి? ఎటువంటి భూములు?
ఖర్జూరం మనకి ఏందంటే బేసికల్‌గా టెంపరేచరు ఎక్కువ ఉన్న దాంట్లో కూడా వచ్చిద్ది సార్.
ఆ!
60 డిగ్రీ టెంపరేచర్ వచ్చే దాంట్లో కూడా వచ్చిద్ది.
అది
ఓహో!
మనకి ఇక్కడికొచ్చేసరికి సమ్మర్‌లో 45 వరకు వస్తుంది.
ఆ!
40-45 వరకు టెంపరేచర్ వరకు వస్తుంది. ఈ ఎండని తట్టుకునిద్ది సార్.
ఓకే అండి.
ఎంత వేడి ఉన్నా సరే తట్టుకునిద్ది.
నీటి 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 అవసరం ఏంటండి దీనికి?
నీటి అవసరం మనకి లిమిటెడ్‌గా ఇస్తే సరిపోతుంది సార్. మన డ్రిప్ ద్వారానే ఇస్తాము.
సరిపోదు. డ్రిప్ ద్వారానే ఇస్తారు.
వర్షాకాలం అయితే అవసరం లేదు.
ఓహో!
మనకి ఈ జనవరి తర్వాత నుంచి కొద్దిగా వాటర్ ఇస్తాం.
దీనికి తెగుళ్ళు రోగాలు ఏముంటాయి, ఏమైనా వస్తాయంటారా?
దీనికి తెగుళ్ళు అంటే మోములో కొద్దిగా పురుగు కొట్టిద్దండి.
ఆ!
అంటే
పామాయిల్ లెక్కే దీనికి కూడా.
మోము పురుగు. ఆ!
ఇప్పుడు లేదు కదండి, ఇప్పుడు పెద్ద అయ్యాక ఉంటుంది కదా.
ఆ! దీనికి లేదు. హెల్తీగానే ఉండయండి.
ఇది విత్తనం, దీని సీడ్ పేరు ఏమన్నా తెలుసండి మీకు?
మొక్కలన్నీ హెల్తీగానే ఉన్నాయి. అది తెలియదు, వెరైటీస్ ఐడియా లేదండి.
ఓకే. వెరైటీ తెలీదు.
నాకు ఐడియా లేదు.
బంగ్లాదేశ్ నుంచి తీసుకురావటానికి మీకు ఎంత ఖర్చు అయిందంటారు?
ఒక మొక్కకి 4,500 నుంచి ట్రాన్స్‌పోర్ట్‌తో కలిపి 5,000 ఖర్చయింది.
ఒక్క మొక్కకే?
ఆ! మొక్కలు.
అదే అన్నానండి నేను.
అమ్మ! మొక్క ఖరీదు ఎక్కువ.
ఖర్చు ఎక్కువుందండి. హ్మ్.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
అంతేనండి, పామాయిల్ పట్టినట్టే ఇంచుమించు
కరెక్ట్‌గా ఐడియా లేదులే. ఎన్ని
50 నుంచి
57 మొక్కలు
మొక్కలనేది.
60 మధ్యలో పడతాయి.
60 లోపే.
హ్మ్.
ఓహో! ఏంటి మధ్యలో అక్కడక్కడ మునగేసారా ఏంటి?
30,000.
ఇది ఒకటే కదా!
ఆ! అంతకుముందు మునగేసామండి ట్రయల్స్ చూద్దామని.
ఆ!
ఆ మునగ మన ఈ డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లవరింగ్ మొత్తం రాలిపోయి కాయ కాలేదు.
ఆహా! ఆహా!
5,000?
సరే ఆల్రెడీ నరికేసాం.
హ్మ్.
తీసేసాం.
హుహు.
5,000.
సరే ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా! వీటిని కలుపు ఊరక పడుతుంది అనే ఉద్దేశంతో మనం
25
2.5 లక్షలు.
అది.
మామిడి అల్లం తీసుకున్నాం.
అదేలెండి.
మామిడి అల్లం కూడా బాగా హెల్తీగా ఉందండి.
ఆ!
మొక్కలు కూడా బాగున్నాయి.
అదే బాగా కనిపిస్తుంది మామిడల్లం కూడా.
మొక్కలు బాగున్నాయి. మనకి ఈ కింద నుంచి పిలకలు కూడా బాగా 2, 3 పిలకలు పైనే వచ్చినాయి.
అదేలెండి.
దీనికి కూడా ఎక్కువ మనం స్ప్రే ఇచ్చేది సాయిల్‌కి కెమికల్ అనేది లేదండి దీంట్లో.
ఆ! అంతా organic.
మొత్తం organic, Natural farming మెథడ్‌లోనే చేస్తున్నారు.
Natural farming. అదేలెండి. organic వేరు, నేచురల్ ఫార్మింగ్ వేరు అంటారు.
ఆ! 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 అంటే మేజర్‌గా గోవు నుంచి వచ్చిన దీని నుంచే చేస్తారు.
ఆ! ఆహా! చిరంజీవి గారు, మీరు చూసిన ఎక్స్‌పీరియన్స్‌లో మీరు ఖర్జూరం తోట ఎక్కడ చూసారా? కొంచెం ఇలా ఇలా ముందుకు రండి.
khajoor చూశానండి, ఇదివరకు చూశానండి khajoor తోట.
కొంచెం అలా. ఆ!
అయితే మామూలుగా కొంచెం నేను కూడా 2 మొక్కలు వేసానండి ఇప్పుడు.
ఆ!
ఎత్తే అది ఏదో దారి కడ్డు వచ్చి కొంచెం ఇబ్బంది అయి తీసేసాం.
ఓహో.
అది ఈల్డింగ్ అంటూ చూడలేదులేండి. అయితే వేరే చోట్ల చూశారండి khajoor తోటలు. అయితే మరి ఇక్కడ బాగా చిన్న మొక్క తెచ్చి 4 సంవత్సరాల క్రాప్ వచ్చింది అంటే మరి చాలా ఇదేనండి. అది ఒక రకంగా 5-6 సంవత్సరాలు అంటారండి మామూలుగా.
మామూలుగా అయితే ఎన్ని సంవత్సరాలకు వస్తుంది? 5 సంవత్సరాలు.
మరి 4 సంవత్సరాలు వస్తుంటే చాలా ఇదేనండి ఇక్కడ.
వెంకట గారు అయితే చెప్తున్నారండి, ఈ మొక్కలో కూడా బంగ్లాదేశ్ నుంచి దిగుమతి చేసుకుని తీసుకురావాల్సి వచ్చిందంటే మొక్క ఒకటి 4,000 రూపాయలు వారికి గిట్టుబాటు అయిందంటండి. దీనిలో అంతర పంటగా మామిడి అల్లం పండిస్తున్నారండి. ఇదంతా కూడా మొత్తం మామిడి అల్లం కానీ ఖర్జూరం కానీ మొత్తం అంతా కూడా organic కల్చర్ చేస్తారండి. గోమూత్ర వ్యవసాయం చేస్తున్నారు. అదేనండి వారు చెప్తున్నారు. అదండి మా వ్యవసాయ సందర్శనలో భాగంగా ఇది ఒక వ్యవసాయ క్షేత్రం అండి. మరో చోటుకి వెళ్దామండి.
అడిగానే ఉన్నట్టుందిగా, కొద్ది నీళ్లు కూడా అక్కడక్కడ నిలబడ్డాయి. పక్కన కాలువ పారుతుందిగా, నీళ్లు బాగా.
మీ పేరేం పేరండి?
నా పేరు శౌరిరాజు అండి.
శౌరిరాజు.
అవును.
మీ ఇది ఏ ఊరండి? ఇది రాయపాడు, నరసరావుపేట మండలం, రాయపాడు.
ఇది రాయపాడు, నరసరావుపేట మండలం, అది జిల్లా కూడా చేశారు మండలం. అవును.
సార్ మీరు అక్కడ ఉంటే అలాగే సార్ దగ్గర రండి. చిరంజీవి గారు చూస్తున్నారు కదండి, ప్రస్తుతం ఈ భలే రైతుల tour ప్రోగ్రాంలో చిరంజీవి గారు, నేను, భోగవల్లి సుబ్బారావు గారు, వైవి రావు గారు ఇక్కడ అత్తలూరు ఆర్గానిక్స్కి రావడం జరిగిందండి.
అలాగేనండి.
అందులో భాగంగా మనం చేసేటువంటి agriculture టూర్స్లో చిరంజీవి గారి దగ్గర విత్తనం తీసుకొచ్చినటువంటి ఇగో ఇక్కడ మామిడల్లం వేసిన రైతుల పొలాలు అయితే మనం విజిట్ చేస్తున్నామండి. అలాగే మిక్స్డ్ ఫార్మింగ్ చేస్తున్నటువంటి మన వెంకట గారి వ్యవసాయ క్షేత్రం, అలాగే వారి బంధువులది ఖర్జూరం పంట తోట కూడా మనం చూసి రావడం జరిగిందండి. అలాగే అత్తలూరు ఆర్గానిక్స్ కూడా విజిట్ చేసాం. ఇక్కడ శౌర్యరాజు గారు వ్యవసాయ క్షేత్రానికి మనం ఈరోజు సాయంత్రానికి అయితే ఇక్కడ చేరుకున్నామండి. ప్రస్తుతం నర్సరావుపేట ఏ మండలం అండి?
రాయపాడే.
రాయపాడు అనే విలేజ్లో ఉన్నాం.
నర్సాపేట మండలం.
సరే, ఎంతకాలం అయిందండి మీరు మామిడి అల్లం పంట వేసి ఎంతకాలం అయిందండి శౌర్యరాజు గారు?
మేము వేసి ఇది 4వ నెల అండి.
4వ నెల. ఏంటంటే దీనికి అంత తెగుళ్ళు రోగాలు ఏమైనా వచ్చినాయండి?
తెగుళ్ళు ఏమి రాలేదండి అసలు.
మీ మామిడి అల్లం మీరేనండి ఈ పరిసరాల్లో ఇంకెవరైనా వేసారా?
మేము
ఎవరైనా
ఇక్కడ మేమే వేసామండి. ఇక్కడ
కారణం ఏంటంటే మీకు మామిడి అల్లం వేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
ఎందుకో యూట్యూబ్లో చూసామండి, చిరంజీవి గారు పెడితే మాకు కూడా వేయాలనిపించింది, కొత్త పంట ఏదైనా వేద్దాం అనిపించింది.
పరిసరాలు ఎప్పుడన్నా విన్నారా ఈ పంట గురించి మీరు?
దీంట్లో చూసామండి మామూలుగా యూట్యూబ్లో చిరంజీవి గారు చూసాము.
అవును, యూట్యూబ్లో చూశారు. పరిసరాలు ఎప్పుడన్నా ఎవరు రైతులు వేశారు
టౌన్లో అప్పుడప్పుడు రైతులు ఎవరు వేయలేదు ఇక్కడైతే. టౌన్లో
మామిడి అల్లం వల్ల ఏంటంటే ఉపయోగాలు ఏంటి అనుకుంటున్నారు మీరు?
మామూలు పచ్చళ్ళు పెడతారండి మామిడి అల్లం అనేది, అంతవరకు తెలుసు మాకు.
ఓకే అండి, మీకు నమ్మకంగా ఉందండి పంట మీద ఆదాయం వస్తుందని నమ్మకం ఉందా?
బాగానే ఉందనిపించింది మాకు ఇప్పటికి.
ఓకే అండి, మీరు హార్వెస్టింగ్ చేసిన తర్వాత చెప్పండి, మళ్ళీ ఒకసారి వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడి వెళ్తాం.
వస్తాను వస్తామండి.
ఏమండి చెప్పండి.
అది ఇంకోటండి, నిజంగా ఈ వెంకట గారు, శౌర్యరాజు గారు ఇత్తనం తీసుకున్న వాళ్ళు పంటలు బ్రహ్మాండంగా చేత, వీళ్ళ చేత చూసి నిజంగా నాకు కూడా చాలా ఆనందం వేసిందండి. ఇత్తనం ఇచ్చిన విలువ వీళ్ళు చూశారు. అయితే శౌర్యరాజు గారి తోట మట్టుకి ఈల్డింగ్ ఎంత రావాలో దీన్ని చూసి చెప్పొచ్చండి మామిడాల్లో.
ఓకే,
అదండి.
అదేలేండి.
చూస్తున్నారు కదండి, పొలం అయితే చాలా హెల్తీగా కనిపిస్తుందండి.
చాలా బాగా చేశారు, గడ్డి పరకలేదు.
చాలా పచ్చగా నవనవలాడుతూ ఉందండి. ఎటువంటి తెగుళ్ళు రోగాలు రాలేదని అయితే సౌరాజ్ గారు చెప్తున్నారు.
పెరగడం కూడా బాగా ఇంత ఎత్తు పెరిగిందండి.
6 అడుగులు వద్దండి అయితే
ఇప్పుడు పంట ఎన్ని నెలల వయసు ఇది?
4వ నెల అండి ఇప్పుడు.
4 నెలలకి.
3 months complete అయ్యి 4th month running.
ఇది తయారయ్యేదానికి మీరు కనపడరు, అందులో కనపడరండి మీరు.
ఓకే అండి, చాలా బాగుందండి తోట.
అది.
ఓకే అండి, బై అండి. మరి మళ్ళీ మరి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తామండి. అలాగే సౌరరాజు గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియో అయితే ముగిస్తున్నామండి.
అదండి మా అత్తలూరు ఆర్గానిక్స్ ఫార్మ్ tour ఈ రకంగా చేయటం జరిగిందండి. మేము భలే రైతులన్న వాట్సాప్ గ్రూప్ తరపునే చిరంజీవి గారు, నేను, భాగవల్లి సుబ్బారావు గారు, వైవి రావు గారు కలిసి ఈ ప్రయాణం చేసామండి. ఈ ప్రయాణ ఆసాంతం చాలా సంతోషంగా ఆనందంగా జరిగిందండి. అలాగే మంచి మంచి పంటలు పండించే రైతులను కలుసుకోవడం జరిగిందండి. వీడియో నిడివిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మేము సందర్శించినటువంటి గోశాలను కానీ, FPO organic products తయారు చేసి కేంద్రాన్ని కానీ మనం మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ నా ఛానల్ పరిచయం చేస్తారని, నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. హై బటన్ ప్రెస్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.